హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు పంచతంత్ర కథల్లోని కాకోలికీయంలో ఒక కథని చెప్పుకుందాం. కుందేలు కౌజుపిట్ట వాటి మధ్య వచ్చిన తగాదాని పరిష్కరించుకోవడం కోసం తెలియక కపట సన్యాసి వేషంలో ఉన్న ఒక పాపిష్టి పిల్లి మాటలు నమ్మి దాని దగ్గరకు వెళ్ళాయి. అది ఒకేసారి రెండిటి మీద పడి ఒకదాన్ని పంజాతో కొట్టి రెండో దాన్ని తన వాడి కోరలతో పట్టి రెండింటిని పొట్టన పెట్టుకుంది అని కాకి కథ చెప్పి ఇంకా ఇలా అంది. పగలు కళ్ళు కనిపించని గుడ్లగూబని రాజుగా చేసుకుని రాత్రి కళ్ళు కనిపించని మీరంతా నాశనమైపోతారు. అందుచేత బాగా ఆలోచించి మీ కర్తవ్యం నిర్ణయించుకోండి అంది. ఈ మాటలు విని పక్షులు, కాకి చెప్పిన మాట నిజం, మనం మరోసారి సమావేశమై మనకి ఎవరు రాజుగా ఉండాలో నిర్ణయించుకుందాం అనుకుని తమ తమ స్థావరాలకి ఎగిరిపోయాయి. పగలు కళ్ళు కనిపించని ఆ గుడ్లగూబ మాత్రం తన భార్యతో సింహాసనం మీద కూర్చుని అభిషేక స్నానం కోసం ఎదురు చూస్తూ ఉంది. కొంతసేపు చూసి అది, ఎవరక్కడా, పట్టాభిషేకం ఇంకా పూర్తి కాలేదేం అంది. దానికి గుడ్లగూబ భార్య, ప్రియా, నీ పట్టాభిషేకాన్ని కాకి పడగొట్టేసింది. పక్షులన్నీ తలా ఒకదారి వెళ్ళిపోయాయి. ఎందుచేతనో కాకి మాత్రం ఇంకా ఇక్కడే ఉంది. ఇకలే, నిన్ను ఇంటికి చేరుస్తాను అంది. ఆ మాట విని గుడ్లగూబ విచారంగా కాకితో, ఓ దుర్మార్గపు కాకి, నేను నీకు ఏం ద్రోహం చేశానని నా పట్టాభిషేకానికి భగ్నం కలిగించావు? ఈనాటి నుంచి నీ జాతికి నా జాతికి మధ్య బద్ధ వైరం ఉండుగాక. నరికిన అరణ్యం మళ్ళీ పెరుగుతుంది, కానీ పరుషవాక్యాలు చేసిన గాయం ఎన్నటికీ మానదు అని తన భార్య వెంట తన నివాసానికి వెళ్ళిపోయింది. అప్పుడు కాకి ఇలా అనుకుంది, అయ్యో, ఇలా మాట్లాడి అనవసరంగా శత్రుత్వం కొని తెచ్చుకున్నాను కదా. స్థల కాల పరిస్థితులు పాటించకుండా ఆడిన అనవసరపు మాటలు, అందులోనూ బాధను కలిగించేవి, మాట్లాడిన వారి నీచబుద్ధిని వ్యక్తం చేసేవి ఉత్తమాటలు కావు. ఘాటైన విషంతో సమానమంటారు. ఎంత బలం కలవాడైనా వివేకి అయినవాడు బుద్ధిపూర్వకంగా శత్రువుల్ని తయారు చేసుకోకూడదు. తన వద్ద విరుగుడు ఉంది కదా అని వివేకి గరళం మింగుతాడా? తెలివిగలవాడు పది మందిలో ఇతరులను అవమానించకూడదు. నేను ఆ పని చేశాను, ఎంత పని జరిగింది అని అనుకుంటూ కాకి తన నివాసానికి వెళ్ళిపోయింది.
గుడ్లగూబ పట్టాభిషేకం తప్పిపోయిన కథ విని కాకులకు రాజైన మేఘవర్ణం, అయ్యో, ఇది భయంకరమైన జాతి వైరమై కూర్చుందే. రాజనీతి చతురత కానీ వంచన కానీ ప్రయోగించి తెలివితేటలు గల ఈ గుడ్లగూబల్ని మంచి చేసుకోవడం సాధ్యమంటావా అంది. ఎందుకు సాధ్యం కాదు? కొందరు దొంగ వెధవలు మోసం చేసి తెలివితేటలు గల బ్రాహ్మడి మేకని కాజేసిన కథ వినలేదా అని స్థిరజీవి అడిగింది. ఏమిటా కథ అని మేఘవర్ణం అడిగిన మీదట స్థిరజీవి బ్రాహ్మణుడి మేక కథని ఇలా చెప్పింది. మిత్రవర్మ అనే బ్రాహ్మణుడు నిత్యాగ్నిహోత్ర నియమం కలవాడు. మాఘమాసం వచ్చింది. ఈదురుగాలి వీస్తోంది. ఆకాశమంతా మబ్బులు కమ్మి తుంపర పడుతోంది. అలాంటి సమయంలో ఆ బ్రాహ్మణుడు యజ్ఞం చేసి బలి ఇయ్యడానికి మేకని యాచించడానికి దూరగ్రామం వెళ్ళి ఒక ధనికుడితో, అయ్యా, వచ్చే అమావాస్య నాడు నేను ఒక మేకని బలి ఇద్దామనుకుంటున్నాను, దయచేసి ఒక మేకని ఇప్పించండి అన్నాడు. ధనికుడు బ్రాహ్మణుడికి ఒక బలిసిన మేకని ఇచ్చాడు. బ్రాహ్మణుడు ఆ మేకని వీధి వెంట తీసుకుపోదామని చూస్తే అది అటు ఇటు పరిగెత్తి తన స్వస్థలం విడిచి కొత్తవాడి వెంట వెళ్ళడానికి నిరాకరించింది. అతి కష్టం మీద బ్రాహ్మణుడు మేకను పట్టుకుని అది మళ్ళీ పారిపోకుండా దాన్ని తన భుజాల మీద వేసుకుని తన ఊరికి బయలుదేరాడు. ఆ మేక తప్పించుకోవడానికి తన్నుకుంటూ ఉండడం ముగ్గురు పేద దొంగ వెధవల కంటపడింది. వాళ్ళు ఆకలితో బాధపడుతున్నారు. వాళ్ళలో వాళ్ళు, మనం ఈ మేకని తినగలిగితే ఆకలి బాధకి తట్టుకోగలుగుతాం, అందుకోసం మనం ఈ పిచ్చి బ్రాహ్మణుడిని మోసం చేద్దాం అనుకున్నారు. ఏం చేయాలో నిర్ణయించుకున్న అనంతరం ముగ్గురు విడిపోయారు. బ్రాహ్మణుడు కొంత దూరం వెళ్ళాక వారిలో ఒక దొంగ వెధవ రైతు వేషంలో బ్రాహ్మణుడికి ఎదురయ్యి, అయ్యవారు, ఈ గజ్జి కుక్కని భుజాల మీదకి ఎత్తుకుని మోస్తున్నారేమిటి? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? కుక్క, కోడి, చండాళ్ళు అంటరానివని పెద్దలు చెప్తారు కదా, తమలాంటి సద్బ్రాహ్మలు వాటిని తాకవచ్చునా అన్నాడు. బ్రాహ్మణుడికి కోపం వచ్చి, మేకను పట్టుకుని కుక్క అంటావు, నీకేమన్నా కళ్ళు కనిపించడం లేదా అని అడిగాడు. అయ్యా, కోపం దేనికి? అభ్యంతరం లేకపోతే ఆ కుక్కను అలాగే మోసుకుని వెళ్ళండి అంటూ వాడు వెళ్ళిపోయాడు. బ్రాహ్మడు మరి కొంత దూరం వెళ్ళాక రెండో దొంగ వెధవ కూలివాడి వేషంలో ఎదురుపడి, చిచి, ఈ చచ్చిన దూడ నీకు ఇష్టమైతే అయ్యుండుగాక, అంత మాత్రాన దాన్ని భుజాలకెత్తుకుంటారా? క్షుద్ర జంతువుల్ని శవాల్ని ముట్టుకున్నందుకు ప్రాయశ్చిత్తంగా పంచగవ్యాలు తినడము, చాంద్రాయణ వ్రతం చేయడము అవసరమని పెద్దలు చెప్తారు కదా అన్నాడు. నీకేమన్నా కళ్ళు పోయాయా? బతికున్న మేకను పట్టుకుని చచ్చిన దూడ అంటావేం అని బ్రాహ్మణుడు మండిపడ్డాడు. స్వామి, కోపగించకండి, ఉన్నమాట అనే జబ్బు నాకుంది, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అన్నాడు వాడు. బ్రాహ్మణుడు ఆలోచనలో పడి అలాగే ముందుకు వెళ్ళాడు. అలా మరి కొంత దూరం వెళ్ళాక మూడో దొంగ వెధవ గొర్రెల కాపరి వేషంలో వచ్చి, బ్రాహ్మడా, గాడిదని భుజాల మీద మొయ్యడం ఏమన్నా బాగుందా? గాడిదని తెలియక ముట్టుకున్నా కూడా సచేల స్నానం చేయవలసిందే కదా, ఎవరన్నా చూసే లోపల దాన్ని అవతల పారేయి అన్నాడు. అప్పుడు బ్రాహ్మణుడు తనలో, ఈ మేక ఏదో రాక్షసి అయి ఉంటుంది, నన్ను మోసం చేసి నాశనం చేయడానికి ఈ రూపం ధరించి ఉంటుంది. రాక్షసి కాకపోతే ఒకరికి కుక్కలాగా, మరొకరికి చచ్చిన దూడలాగా, ఇంకొకరికి గాడిదలాగా కనపడుతుందా అనుకుని ఆ మేకను అక్కడే పారేసి కాలి సత్తువు కొద్దీ తన ఊరికి పరిగెత్తాడు. తర్వాత ముగ్గురు దొంగ వెధవలు దాన్ని వండుకుని కడుపారా తిన్నారు. స్థిరజీవి మోసపోయిన బ్రాహ్మణుడి కథని ఈ విధంగా చెప్పి, కొత్తగా వచ్చిన సేవకుడి శ్రద్ధ, భోజనానికి వచ్చిన అతిథుల ప్రశంసలు, యువతి కన్నీళ్లు, మోసగాడి వాక్చాతుర్యము చూసి మోసపోనివాడు ఎక్కడైనా ఉంటాడా? గొడ్లగోపులు తప్పు చేస్తున్నాయి. వ్యక్తి బలహీనమైన సంఖ్యాబలం ఉన్న చోట శత్రుత్వం తెచ్చుకోకూడదు. ఈ కాకులకి సంఖ్యాబలం ఉంది, అందుచేత హెచ్చరికగా ఉండాలి. ఒక మహాసర్పం కోటి చీమలతో వైరం తెచ్చుకుని సర్వనాశనం అయిపోయింది కదా అన్నాడు. అదెలాగా జరిగింది అని మేఘవర్ణం అడిగింది. స్థిరజీవి ఇలా చెప్పింది. ఒకప్పుడు మహాకాయం అనే పెద్ద సర్పం ఉండేది. అది తన పెద్ద శరీరాన్ని, తన బలాన్ని చూసుకుని గర్వపడుతూ చాలా అహంకారంతో ఉండేది. ఒకరోజు అది పుట్ట నుంచి బయటికి రావడానికి పెద్ద రంధ్రం నుంచి కాకుండా తన బలగర్వంతో చిన్న రంధ్రం గుండా రావడానికి ప్రయత్నించి మట్టి చాలా గట్టిగా ఉండడం చేత శరీరం అంతా గాయాలు చేసుకుంది. ఆ గాయాల నుంచి వచ్చే రక్తం వాసన తగిలి ఉత్సాహంతో కండచీమలు దాన్ని పట్టుకుని కొరకడం మొదలుపెట్టాయి. పాము అనేక వందల చీమల్ని చంపింది, ఇంకా కొన్ని వందల చీమల్ని గాయపరిచింది. కానీ మిగిలిన వేలాదిగా ఉన్న చీమలు దాన్ని పట్టుకుని కుట్టి చంపి తినేశాయి. ఈ కథ చెప్పి స్థిరజీవి మేఘవర్ణాన్ని ఎడంగా తీసుకుపోయి, ఈ మాట నీలోనే ఉంచుకో, నేను చెప్పేదంతా శ్రద్ధగా విని అలా చెయ్యి, మనకి గొప్ప ఆపద రానుంది.
తగిన చర్యలు తీసుకోకపోయామో నిశ్చయంగా నాశనమైపోతాము. ఇచ్చకాల మాటలు, బహుకృతులు, కుట్రలు, సంఘర్షణ అనే నాలుగు సాధనలు మనకి ఉపకరించవు. అందుచేత నా సూచన ఏంటంటే, నన్ను బహిరంగంగా సభలో తీవ్రంగా దూషించి నా శరీరం నిండా రక్తం పులిమి శత్రుగూఢచారులకు నమ్మకం కలిగించి నన్ను మర్రి చెట్టు మొదలు దగ్గర పారేసి సపరివారంగా ఇక్కడి నుంచి లేళ్లకొండ దగ్గరికి వెళ్ళండి. అది రెండు కోసుల దూరంలో ఉంది. నేను వంచన ద్వారా శత్రువు విశ్వాసం సంపాదించి వాళ్ళ స్థావరాలు తెలుసుకుని పట్టపగలు అవి గుడ్డివి కనుక అన్నిటినీ చంపి వచ్చేసే వరకు మీరు అక్కడే ఉండండి అంది. అవి మంత్రాలయానికి తిరిగి వచ్చాక స్థిరజీవి కాకిరాజుతో, నీకు శక్తి సామర్థ్యాలు లేవు, నీ వల్ల కాకులకి మేలు ఎలా జరుగుతుంది అని ఆక్షేపణగా అంది. కాకి మంత్రులు మండిపోయి సేనాపతుల్ని పురమాయించి స్థిరజీవిని హతమార్చడానికి ఉద్యమించారు. కానీ మేఘవర్ణం, ఈ దుర్మార్గుణ్ణి నాకు వదలండి అని చెప్పి స్థిరజీవి మీద పడి భయంకరంగా పొడుస్తున్నట్టు అభినయిస్తూ దాని శరీరమంతా రక్తం పులిమి దాన్ని చెట్ల మొదట్లో పారేసింది. తర్వాత అది సపరివారంగా లేళ్ల కొండకి వెళ్ళిపోయింది. గుడ్లగూబలలో గూఢచర్యం చేయడంలో అందరినీ మించినది అరిమర్దనం భార్య. అది స్థిరజీవి పతనం అంతా కనిపెట్టి సంగతంతా అరిమర్దనానికి చెప్పింది. స్థిరజీవి చెట్టు మీద నుంచి కింద పడగానే అది వెళ్ళిపోవడం చేత మేఘవర్ణం సపరివారంగా చెట్టు విడిచిన సంగతి దానికి తెలియదు. వెళ్ళబోతున్నారని మాత్రమే తెలుసు. చీకటి పడే వేళకు అరిమర్దనం తన అనుచరులతో కాకుల్ని వేటాడడానికి మర్రి చెట్టు దగ్గరికి వచ్చింది. రాజుకి కులపెద్దకి చెడింది గనక, వాళ్ళు వెళ్ళిపోయే ప్రయత్నంలో ఉన్నారు గనక మనకు పెద్ద ప్రతిఘటన ఉండబోదు అంది. గుడ్లగూబలు పెద్ద అట్టహాసంతో మర్రి చెట్టు మీద విరుచుకుపడ్డాయి. కానీ ఆ చెట్టుపైన ఒక్క కాకి కూడా లేదు. వాటికి చెట్టు కింద గాయపడి హీనస్వరంతో పడి ఉన్న స్థిరజీవి మాత్రమే కనిపించింది. గుడ్లగూబలు దాన్ని చంపబోతే అది వాటితో, నన్ను చంపకండి, నన్ను మీ రాజు దగ్గరికి తీసుకుపోండి, నేను అతనికి చాలా విషయాలు చెప్పాలి అంది. గుడ్లగూబలు అరిమర్దనానికి మాట చెప్పాయి. అది స్థిరజీవి వద్దకు ఎగిరి వచ్చి, అయ్యా, నువ్వు కాకుల పెద్దవు కదా, ఇలా గాయపడి దుస్థితికి రావడానికి కారణం ఏమిటి అని అడిగింది. స్థిరజీవి ఇలా చెప్పింది, రాజా విను, నిన్న ఆ దుర్మార్గపు మేఘవర్ణం తన కాకులను చాలా వాటిని నువ్వు చంపావని మీ గుడ్లగూబల గుహ మీద దాడికి తలపెట్టింది. బలవంతులతో విరోధం తగదు, సంధి చేసుకుని కాకి జాతిని కాపాడుకోమన్నాను. అతను మండిపడి నా ఈకలు పీకి నన్ను చీల్చి చెండాడి నన్ను రాజద్రోహి అని ఇక్కడ పడేసి నీ మిత్రులైన గుడ్లగూబలతోనే ఉండు అని లేళ్ల కొండకి సపరివారంగా వెళ్ళిపోయాడు అని చెప్పింది. దానికి అరిమర్దనం, మూర్ఖుడు, వాడు చేరిన కొత్త చోటు నాకు బాగా తెలుసునని ఎరగడు. నిన్ను ఇలా చేసినందుకు వాణ్ణి వాడి కాకి బలగాన్ని చంపి ప్రతిక్రియ చేస్తాను అంది. రాజా, నువ్వే నాకు దిక్కు. నేను వాడికి విశ్వాసం చూపడం మాని నీకు చూపుతాను. నిన్ను ఆ దుర్మార్గుడి స్థావరానికి తీసుకుపోయి కాకులను నిర్మూలించడానికి తోడ్పడతాను అంది స్థిరజీవి. అరిమర్దనం తన మంత్రులతో సంప్రదించింది. వాటి పేర్లు రక్తాక్షి, క్రూరాక్షి, దీపాక్షి, వక్రనాస, ప్రాకారకర్ణాలు. అరిమర్దనం ఆ స్థిరజీవిని ఏం చేయాలి, దాని సహాయం పొందాలా వద్దా అని ఆ మంత్రుల్ని ప్రశ్నించింది. నీ అభిప్రాయం ఏమిటి అని అడిగితే రక్తాక్షి, వెధవని చంపి పారేయండి, గాయపడి దుర్బలంగా కూడా ఉన్నాడు, తేలికగా చంపొచ్చు, మళ్ళీ కోలుకుంటే ఎగిరి పారిపోయి మనకి సమస్య అయి కూర్చోవచ్చు. బ్రాహ్మడి కొడుకుని చంపి బ్రాహ్మడు స్వార్థంతో చేసిన రాజీ బేరాన్ని తోసిపుచ్చిన పాములాగా మీరు దీని సలహా సహకారాల్ని నిరాకరించండి అంది. ఏమిటది, వివరంగా చెప్పు అంది అరిమర్దనం. అప్పుడు ఆ రక్తాక్షి చెప్పిన బ్రాహ్మణుడు పాము కథని తరువాతి భాగంలో తెలుసుకుందాం. హరి ఓం.